చపాతీలు సాఫ్ట్ గా రావాలంటే పచ్చి పాలు పోయండి, వేడి పాలు పోయండి, పెరిగేయండి, ఇలాంటివన్నీ చెప్పను కానీ ఒకే ఒక టిప్ చెప్తా. నార్మల్ గా మనం ఏం చేస్తామంటే చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఫస్ట్ గట్టిగా ముద్ద కలిపేస్తాము. అలా కాకుండా ఏం చేస్తారంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఫస్ట్ పిండి అంతా పొడి పొడిగా ఉండేటట్టే కలుపుకోండి. నీళ్ళు వేసిన తర్వాత పొడి పొడిగా ఎలా ఉంటది అక్క అంటారేమో, అంటే ఎలా చెప్పాలి, పిండి అంతా ముద్ద చేసేయకుండా పిండి అంతా తడుపుకోవాలి. తడుపుకొని వాటర్ అంతా కరెక్ట్ గా సరిపోయింది ఇంకా ముద్ద అయిద్ది అన్నప్పుడు ఇంకా కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకొని అప్పుడు ముద్దలా చేసుకోవాలి. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతది. అలా ముద్దలా అయిన తర్వాత అది మనకి చేతులకు అంటుకుంటా ఉంటది. ఆబ్వియస్లీ కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాం కాబట్టి ఆ టైంలో కొంచెం పొడి పిండి వేసుకొని పిండిని మంచిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చివర్లో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకోసారి కలుపుకొని 10 నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. నేనైతే ఈ టిప్పే ఫాలో అవుతాను. చాలా అంటే చాలా సాఫ్ట్ గా వస్తాయి చపాతీలు. చూస్తున్నారుగా మీరే ఇక్కడ ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో. ఇంట్లో పప్పు చేసిన రోజు ఆ రోజు ఈవినింగ్ కంపల్సరీ చపాతీలు చేస్తాను. అది ఆకుకూర పప్పు అయినా, టమాటా పప్పు అయినా, దోసకాయ పప్పు అయినా, ఏ పప్పు అయినా సరే చపాతీ కాంబినేషన్ బాగుంటది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.